ప్రైజ్ the lord అందరికీ. జనవరి నెల 16వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని అందరినీ కూడా ప్రభువు నిండారుగా సమృద్ధిగా దీవించునుగాక. కార్యములు అల్పములై ఉన్న కాలమున తృణీకరించిన వాడెవడు? జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనం. గాదు అనగా అదృష్టము. ఒక గుంపు లేక సైన్యము వచ్చును. ఆదికాండం 30వ అధ్యాయం 11వ వచనం. గాదు తన తల్లి అయిన జిల్పాకు మొదటి కుమారుడు. గాని అతనిని ఒక గుంపు వెంబడించుచున్నదని లేయా నమ్మెను. ఆమె చిన్నదిగా కనబడుచున్న దానిలో కొంత గొప్పదానిని చూడగలిగెను. మనము కూడా స్వల్పమైన ఆరంభముల తరువాత ఊహించని గొప్ప కార్యములు జరుగునని నిరీక్షించుటకు నేర్చుకొనవలెను. ఉదాహరణకు యోహాను సువార్త 4వ అధ్యాయం 2వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువు యూదయ దేశము విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళినట్లు చదువుదుము. గలిలయకు రెండు మార్గములు కలవు. ఒకటి సమరయ మార్గము, మరొకటి కర్మెలు కొండ మార్గము. యూదులు ఎన్నడూనూ సమరయ ద్వారా వెళ్ళరు. యోహాను సువార్త 4వ అధ్యాయం 9వ వచనం చదవండి. కానీ యేసుక్రీస్తు ప్రభువు సమరయ మార్గం ద్వారా వెళ్ళగోరెను. ప్రభువు తన శిష్యులతో నేను సమరయ ద్వారా వెళ్ళుటకు నిశ్చయించుకొంటినని చెప్పగా, వారు ఎందుకు ఆ మార్గమున వెళ్ళవలెను? మనకు తినుటకు ఆహారము, త్రాగుటకు నీరు ఎవరు ఇచ్చెదరు అని ప్రత్యుత్తరమిచ్చిరి. లేఖనము ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను అని చెప్పుచున్నది. కారణము ఏమి? ఆయన ఒక స్త్రీ నిమిత్తం అక్కడకు వెళ్ళెను మరియు సమరయ అంతయు కదిలించబడెను. ఒక్క ఆత్మ ద్వారా ఆయన ఆ దేశమంతటిని సంపాదించెను. యోహాను సువార్త 4వ అధ్యాయం 39వ వచనం, అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయం 5 నుండి 8 వచనాలు. ప్రభు పెద్ద గుంపుల ద్వారా పని చేయునని మనము తలంచెదం. అది దేవుని పద్ధతి కాదు. ఆయన చిన్నవాటి ద్వారా గొప్ప కార్యములు చేయును. ఒక దినమున ఒక వ్యక్తి కన్నీటితో మమ్మను చూచుటకు వచ్చి ఇట్లనెను, దయచేసి నా భార్య కొరకు ప్రార్థించుడి, ఆమె చాలా అనారోగ్యముగా ఉన్నది. అతడు హైందవుడు. మేము అతనిని చూచుటకు వెళ్ళి ఒక చిన్న వర్తమానమిచ్చి ప్రార్థించి తిరిగి వచ్చితిమి. ప్రభువు ఆ స్త్రీని స్వస్థపరచెను మరియు ఆమె భర్త ద్వారా అనేకులు ప్రభువు చెంతకు వచ్చిరి. మరొక సందర్భములో మద్రాసులో ఒక స్త్రీ నన్ను చూచుటకు వచ్చెను. ఆమె నాతో ఇట్లు చెప్పెను, నా భర్త చాలా అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నాడు. దయచేసి అతని కొరకు ప్రార్థించుడి. వైద్యులు అతనిని బాగు చేయలేకపోతున్నారు. మేము వారితో కొద్ది నిమిషములు మాత్రమే ప్రార్థనలో గడిపి ఒక చిన్న వర్తమానమిచ్చి తిరిగి వచ్చితిమి. తరువాత కుటుంబమంతయు సహవాసము కొరకు హైదరాబాదు నుండి వచ్చిరి. 1950వ సంవత్సరంలో వారు హైదరాబాదుకు రమ్మని మనవి చేయుచు ఉత్తరము వ్రాసిరి. అలాగున గొప్ప సంగతుల ద్వారా కాదు కానీ ఒక చిన్న సంగతి ద్వారా ప్రభు ఆ నగరములో పనిచేయని ఆరంభించెను. మనము గాదు నుండి నేర్చుకున్నది అదే. అందరికీ వందనాలు. Thank you.